హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu Fashions. ఈరోజు వీడియోలో నేను meesho నుండి మగ్గం వర్క్ ఎందుకు అని చెప్పేసి ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ పీస్ని అయితే తెప్పించాను. సో నాకు కొంచెం ఎలిఫెంట్స్, పికాక్స్ ఇలా ఉన్నవంటే చాలా ఇష్టం అనమాట. ఇవి బయట అడిగితే వీళ్ళు ఎక్కువ రేట్ అయితే చెప్పారు. సో నేను meeshoలో సెర్చ్ చేశాను. నాకైతే పింక్ ఇంకా గ్రీన్ కలర్ కాంబినేషన్లో శారీ ఉంది. దానికి మ్యాచ్ అయ్యే విధంగా నేనైతే ఈ బ్లౌజ్ పీస్ని అయితే ఆర్డర్ చేశాను. సో మనకి గ్రీన్ కలర్తో ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఇది బ్యాక్కి నేను చూపించింది. అండ్ ఫ్రంట్ సైడ్ ఏమో అంటే హ్యాండ్స్కి ఇలా వచ్చిందనమాట. కొంచెం కట్ వర్క్ లాగా అలా వచ్చింది. సో దీనిపైన green colour and gold colour కాంబినేషన్లో వచ్చింది కాబట్టి నార్మల్గా పింక్ కలర్ అనేది అన్ని శారీస్ పైకి మ్యాచ్ అవుతుంది. అండ్ దీనిపైన పర్టికులర్గా గ్రీన్ కలర్ పికాక్స్తో అలా కొంచెం లోటస్ లాగా అలా వచ్చిందనమాట. సో చాలా బాగుంది. నేను మీకు జూమ్ నుండి చూపిస్తున్నాను కదా, ఎంత క్లియర్గా ఉంది చూడాలి అని చెప్పేసి. అండ్ హ్యాండ్కి అయితే చాలా పెద్దగా ఇచ్చారు. ఈ ఒక్క వర్క్తోనే మనకు లుక్ అనేది అదిరిపోతుందన్నమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా నాకైతే నచ్చింది. సో నేను డిజైన్ని కూడా మీకు క్లోజప్లో చూపిస్తున్నాను. ఎక్కడ కూడా థ్రెడ్ అనేది అటు ఇటు వచ్చినట్టుగా ఎక్కడ కూడా లేదు. చాలా ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఇచ్చారు. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ కొంచెం ఇలా బ్యాక్ సైడ్కి ఇలా చిన్న చిన్నగా వీటిని ఏమంటారు, బూటీసా అలా వచ్చాయన్నమాట. సో చాలా బాగుంది. అంటే ప్లెయిన్ కాకుండా జస్ట్ యూనిక్ లాగా బ్యాక్ సైడ్ ఇచ్చారనమాట. దాని చుట్టూ ఓవరాల్గా వర్క్ అయితే ఇచ్చారు ఎంబ్రాయిడరీతో. అండ్ అక్కడక్కడ చిన్న ఇలా బూటీస్ లాగా ఇచ్చారనమాట. అండ్ ఫ్రంట్కి కొంచెం ఇలా మనకి వన్ సైడ్ ఒకటి వస్తుంది కదా, అలా వన్ సైడ్ ఇచ్చారు. సో మనకి వర్క్ బ్లౌజ్కి అయితే సరిపోతుంది. కావాలి అనుకుంటే దీని లింక్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అది క్లిక్ చేస్తే డైరెక్ట్గా meeshoలోకి వెళ్ళిపోతారు. అక్కడ నుండి పర్చేజ్ చేసుకోవడమే అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.